హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు కొత్త పిఆర్సీపై మెరుగైన ఫిట్మెంట్, IR పై సంచలన ప్రకటన. సో ఆ వివరాలు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడికైనా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ వరకు రీచ్ అవుతుంది. ఇంకా ఆలస్యం చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదాం. 1వ తేదీనే జీతాలు, పెన్షన్లు. ఉద్యోగ ఉపాధ్యాయుల గౌరవాన్ని పునఃప్రతిష్ఠించేందుకు పూర్తి అనుకూల వాతావరణంలో వారు పనిచేసేలా చర్యలండి. సిపిఎస్, జీపీఎస్ విధానాన్ని పునఃసమీక్షించి ఆమోదయోగ్యమైన పరిష్కారానికి కృషి. ఉద్యోగులకు మెరుగైన పిఆర్సి అమలు, అలవెన్స్ పేమెంట్స్ పైన కూడా పునఃపరిశీలన. కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే ప్రభుత్వ ఉద్యోగులకు IR ప్రకటన అయితే ఉంటుంది. రాష్ట్రంలో ఉద్యోగులకు, పెన్షనర్లకు ప్రతి నెల 1వ తేదీన జీతాలు, పెన్షన్లు చెల్లింపులు గ్యారంటీ. సో వీరికి రావాల్సిన బకాయిలు చెల్లింపునకు ఏర్పాట్లు, పెన్షనర్ల కార్పొరేషన్ ఏర్పాటు దిశగా చర్యలు, తక్కువ జీతాలు పొందే అవుట్సోర్సింగ్, కాంట్రాక్ట్, కన్సాలిడేట్ ఉద్యోగులకైతే ప్రభుత్వ పథకాలు వర్తింపు. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినట్లయితే, ఎన్డీఏ కూటమి అంటే చంద్రబాబు అధికారంలోకి వచ్చిన తర్వాత వీటన్నిటిని అమలు పరుస్తానైతే అంటున్నారండి. సో త్వరితగతిన ఇవన్నీ ఎవరు అధికారంలో ఉన్నప్పటికీ ఇవన్నీ కూడా త్వరితగతిన ఏవైతే పెండింగ్ బకాయిలు ఉన్నాయో, అలాగే 1వ తేదీన జీతాలు, పెన్షన్లు జమ అనే ఇవన్నీ కూడా జరగాలని అయితే ఆశిద్దాం. ఇది అండి ఈ వీడియోలో. Thank you for watching this video. Please like this video.